హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కప్పు అటుకులు టూ మినిట్స్ మ్యాగీ ప్యాకెట్తో ఒక మంచి recipe చేసి చూపించబోతున్నానండి. స్నాక్ recipe అనమాట ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఇది చేసి పెట్టారనుకోండి, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ డిఫరెంట్ స్టైల్లో స్నాక్ recipe ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో అటుకులు తీసుకోవాలి. ఇది ఉప్మా చేసిన అటుకులు ఉంటాయి చూసారా, అవే అనమాట. ఇప్పుడు నీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా వాటర్ది, కొంచెం మట్టి అనేది ఉంటుందండి అటుకుల్లో, అందుకే ఒక్క రెండు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగితే సరిపోతుంది అనమాట. అటుకుల్ని మీరు నానబెట్టాల్సిన అవసరం ఉండదనమాట. కడిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. అంటే వాటర్ తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాలు చూడండి అటుకులు కొంచెం మెత్తబడిపోతాయి అనమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకుండా ఇలా మెత్తబడిపోతే సరిపోతుందనమాట. ఇప్పుడు రెండు బంగాళదుంపలు తీసుకోవాలి. బాయిల్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా గ్రేట్ చేసుకోవాలి. లేదనుకోండి మీరు మ్యా చేత్తో మ్యాష్ చేసుకున్నా సరిపోతుందనమాట. అలాగే రెండు పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసుకొని, కొత్తిమీర కొంచెం, ఉల్లిపాయలు ఒక రెండు మీడియం సైజువి చిన్నగా కట్ చేసుకొని, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసిన వల్ల చాలా రుచిగా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు, నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వేసుకున్నాను. కారం ఒక వన్ టీ స్పూన్, కొంచెం పసుపు, అలాగే నిమ్మకాయ జ్యూసు, అంటే ఒక నిమ్మకాయ జ్యూస్ మొత్తం పిండుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మ్యాగీ ప్యాకెట్లోని మసాలా ఉంటుంది చూసారా, ఆ మసాలా అంతా వేసేసుకోవాలి. ఆ చిన్న ప్యాకెట్ అంతా వేసేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత ఈ మసాలా అంతా ఇందులో బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపాక లాస్ట్లో మీరు మైదా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మైదా ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మైదా వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు వాటర్ అస్సలు వేయకూడదండి. ఆలులోని ఇంకా ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది చూసారా, ఆ వాటర్తోనే కలిపేసుకోవాలన్నమాట. బ్యాటర్ అనేది ఇలా థిక్గా ఉండాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా థిక్గా ఉంటేనే సూపర్ టేస్టీగా వస్తుంది స్నాక్ అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా అంటే టిక్కీస్ లాగా, లేకపోతే మీరు అప్పాలంటారు చూసారు, అప్పాల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా టిక్కీల్లాగా చేసుకోవాలి. కొంచెం థిక్గానే ఉండాలి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. రౌండ్గా సర్కిల్ లాగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ కొన్ని చేసుకున్నాను, కొన్ని ఇంకా అలా గిన్నెలోనే ఉందన్నమాట ముద్ద అనేది. కొన్ని నేను చేసుకొని ఉంచుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ మ్యాగీ ప్యాకెట్ ఉంది కదా, మ్యాగీ ప్యాకెట్ నుంచి మ్యాగీ తీసుకొని ఇలా ముందు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం అంటే బరక్ బరక్గా ఉన్నట్టు మిక్సీ చేసేసుకోవాలి. అంటే మనం ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ యూజ్ చేయకుండా ఈ మ్యాగీ దీంతోనే మనం కోట్ చేసుకుంటాం అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. నార్మల్గా మనం బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకుంటాం కదండి, ఇది చేసిన వల్ల సూపర్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా వేసుకొని కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఒక లిక్విడ్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ పలాచుగా చేసుకోకూడదు, కొంచెం థిక్గా ఉండాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ ఒక్కొక్క టిక్కీని డిప్ చేసుకొని జస్ట్ స్పూన్తో ఇలా డిప్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక్క లేయర్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట, మరీ థిక్గా ఉండకూడదు. ఇప్పుడు ఈ మ్యాగీది మనం చేసుకొంచుకున్నాం కదా, అందులో మీరు ఇలా కోట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని వైపులు చక్కగా కోట్ అయినట్టు చూసుకోవాలి. ఇలాగే మీరు అన్నీ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా కోట్ చేసినప్పుడు కొంచెం ప్రెస్ చేసుకొని కోట్ చేయండి, మీరు ఫ్రై చేసినప్పుడు అది విడిపోకుండా ఉంటాయన్నమాట. అంతే. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ టిక్కీలన్నీ వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, వెజిటబుల్ కట్లెట్స్ లాగా ఉంటాయన్నమాట. అండ్ బ్రెడ్ క్రమ్స్ కన్నా ఇది మీరు యూజ్ చేశారనుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అండ్ క్రిస్పీనెస్ కూడా, పై లేయర్ క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంటుంది. సో రెండు వైపులు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో మీకు కడాయికైనా ప్యాన్కైనా ఎన్ని పడతాయి అన్ని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇలా గోల్డెన్ కలర్ రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత ఒక జాలిగడ్డ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకొని ఒక్క సెకండ్ ఇలా ప్యాన్ పైన ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుందన్నమాట. ఇలాగే మీరు అన్నీ ఫ్రై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందండి సూపర్ వెజిటేబుల్ కట్లెట్ అనొచ్చు. మంచి స్నాక్ recipe, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టపడి తింటారండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుంది. అండ్ ఆలూతో ఏ స్నాక్ చేసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటుంది కదండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి recipe తో. Bye bye.